పామూరు పంచాయతీ అభివృద్ధి ప్రదాత కనిగిరి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కదిరి బాబురావు గారికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. పామూరు స్మార్ట్ అడాప్టర్ శ్రీ కదిరి పార్థసారథి గారికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. పామూరు గ్రామ పంచాయతీ ప్రజానీకానికి, ప్రజా ప్రతినిధులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గుంతలమయమై వాహనాల రాకపోకలకు నడవడానికి కూడా వీలులేని విరువూరు రోడ్డును ఒక కోటి నలభై లక్షల రూపాయలతో సిమెంటు రోడ్డు నిర్మాణం చేయించారు. సీతారాముల తోటలో వీధులన్నీ దుర్గంధం వెదజల్లుతున్న ఇరిగేషన్ పంట కాలువలను నలభై ఐదు లక్షల రూపాయలతో సిమెంట్ కాంక్రీట్ సైడు కాలువ నిర్మాణం చేయించారు. రెండు కోట్ల రూపాయలతో పంచాయతీ పరిధిలో వివిధ కాలనీలలో మట్టి రోడ్ల స్థానంలో నూతనంగా సిమెంటు రోడ్ల నిర్మాణం చేయించారు. ప్రజలకు అతి తక్కువ ధరలకే మందులు అందిస్తున్న అన్నా సంజీవిని జనరిక్ మెడికల్ షాపు ఏర్పాటు చేయించారు. ప్రజలకు మినరల్ వాటర్ను అందించే ఎన్టీఆర్ సుజలా పథకం కరెంట్ ఆఫీస్ కాలనీలో, దేవాలయం వీధులలో మినరల్ వాటర్ ప్లాంట్ నిర్మాణం చేయించారు. పేద ప్రజలకు ఉచితంగా వ్యాధి నిర్ధారణ పరీక్షలు నిర్వహించే మెడాల్ ల్యాబ్ను మన పామూరులో ఏర్పాటు చేయించారు. కోటి రూపాయలతో నూతనంగా పౌర సరఫరాల ఎఫ్సీఐ గూడెం నిర్మాణం చేయించారు. శిథిలావస్థలో ఉన్న పోలీస్ స్టేషన్కు ప్రక్కన సుమారు డెబ్బై లక్షల రూపాయలతో నూతనంగా పోలీస్ స్టేషన్ నిర్మాణం చేయించారు. సుమారు తొంభై లక్షల రూపాయలతో నూతనంగా అన్ని వసతులతో ఎంఆర్ఓ ఆఫీస్ నిర్మాణం చేయిస్తున్నారు. పామూరు గ్రామ పంచాయతీలో అన్ని సౌకర్యాలతో నాలుగు కోట్ల రూపాయలతో ముప్పై పడకల గవర్నమెంట్ ఆసుపత్రి నిర్మాణం చేయిస్తున్నారు. వేసవికాలంలో తీవ్ర నీటి ఎద్దడితో అల్లాడుతున్న పామూరు ప్రజలకు పద్నాలుగు లక్షల రూపాయలతో నీళ్ల ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా చేయిస్తున్నారు. పామూరు గ్రామ ప్రజల చిరకాల కోరిక అయిన ఆర్టీసీ డిపో నిర్మాణాన్ని శాంక్షన్ చేయించారు. అసంపూర్తిగా ఆగిపోయిన సాగర్ వాటర్ పైప్లైన్ పనుల పునఃప్రారంభానికి రెండు కోట్ల రూపాయలతో శాంక్షన్ చేయించారు. పామూరు పట్టణంలో పదిహేను వందల కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయించారు. పామూరు పట్టణంలో మూడు వందల మందికి కొత్తగా పింఛన్లు మంజూరు చేయించారు. పామూరులోని కనిగిరి రోడ్డులో ఉన్న శ్మశానము, కందుకూరు రోడ్డులోని శ్మశానము, సిఎస్పురం రోడ్డులోని శ్మశాన వాటికల అభివృద్ధికి ముప్పై లక్షల రూపాయలు మంజూరు చేయించిన కనిగిరి శాసనసభ్యులు శ్రీ కదిరి బాబురావు గారికి, పామూరు స్మార్ట్ అడాప్టర్ కదిరి పార్థసారథి గారికి ధన్యవాదాలు తెలియచేస్తూ మీ డివి మనోహర్. ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు పామూరు పట్టణానికి తీసుకుని వస్తున్న కనిగిరి శాసనసభ్యులు శ్రీ కదిరి బాబురావు గారికి, పామూరు స్మార్ట్ అడాప్టర్ కదిరి పార్థసారథి గారికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.